నిన్న ముఖ్యమంత్రి గారు చదువుకున్న ప్లేస్లో, ఎదిగిన ప్లేస్లో, జన్మనిచ్చిన గడ్డ మీద మాట్లాడేటప్పుడు మా ఇంకా ఏవో పెద్ద హామీలు వస్తాయని అనుకున్నాం, చాలా హామీలు ఇస్తారనుకున్నాం. కానీ యథావిధిగా కేసీఆర్ని తిట్టడం, బీఆర్ఎస్ మీద దుమ్మెత్తిపోయడం, కూలిందే బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల అని చెప్పడం అనేది నిజంగా మరి ఒక ముఖ్యమంత్రిగా ఉండి అట్లా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ప్రజలు అంత పెద్ద అవకాశం ఇచ్చిండ్రు. జిల్లా ప్రజలందరూ కూడా అరే మన జిల్లాకు బూర్గుల రామకృష్ణరావు తర్వాత నెక్స్ట్ మళ్ళీ జైపాల్ రెడ్డి లాంటి మహాయోధునికే అవకాశం దొరకలేదు ముఖ్యమంత్రిగా. మరి చిన్న వయసులో అంత మంచి అవకాశం దొరికింది. ముఖ్యమంత్రి కానప్పుడు ఏదన్నా మాట్లాడవచ్చు, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాస్తవాలు మాట్లాడతారు, జిల్లాకి ఏదైనా చేస్తారు అనుకున్నాం. కానీ ఇక రోజు ఓ తండ్రి లాంటి కేసీఆర్ని, తెలంగాణ తెచ్చిన నాయకుడిని, ఆ ప్రభుత్వాన్ని రోజు పాడిందే పాడ శాస్త్రం చెప్పినట్లు తప్ప ఏం లేదు అక్కడ. అసలు సావుకు కారణాలు ఎవరు? ఎస్ఎల్బీసీలో చనిపోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా అందరూ కూడా ఎవరు చెప్పినా కానీ అయిపోయింది, చనిపోయి ఉంటారు, లేరని. ఆ ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది ప్రభుత్వం తరఫున వివరణ ఇవ్వాలి. బాధ్యులు ఎవరు, సమీక్ష ఉండాలి. ఎందుకు లేట్ అయింది, అసలు పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా, Geological Survey of India permission ఇచ్చిందా, రాక్ సంబంధించినటువంటి సైంటిస్టులు దీని మీద ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చిండ్రా? పునః ప్రారంభించేటప్పుడు ఒక ప్రాజెక్టు నీళ్లు వరద ఎక్కువ వస్తున్నందుకు కూలిపోయే ప్రమాదం ఉన్నందుకు ఆపిండ్రు. మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇన్ని రోజుల తర్వాత దానికి ఏదైనా ఎవరైనా ఈ పని చేయండి అని చెప్పి ఏదైనా సర్టిఫికేట్ ఇచ్చిండా, ఏమైనా సూచనలు ఇచ్చిండా? ఏది లేదు. హడావుడిగా అనుభవం లేని వాళ్ళు, అనుభవం లేనటువంటి వాళ్ళ చేతిలో పెడితే గిట్లే ఉంటుంది. ఎవరైనా దానికి అనుభవం ఉన్న వ్యక్తులు ఉంటే దానిలో లేదు చెప్పినట్లనే వినాలి. అనుభవం లేకపోయినా కనీసం ఎవరైనా చెప్పిందనే వినాలి. అనుభవము లేకపోయా ప్రభుత్వంలో మంత్రులకు ఒకవేళ అనుభవము మాకు అన్నీ తెలుసు అనుకోని వాళ్ళే వాళ్ళే సైంటిస్టులము, వాళ్ళే ఇంజనీర్లము, మాకే అంతా ఉందన్నట్లు ఎవరేంది అడిగేదని చెప్పి పోతే గిట్లయితుంది.
ఇన్ని రోజులైంది, ఎనిమిది రోజులు దాటిపోయింది, ఎవరు ఈ ప్రమాదానికి కారకులని చెప్పిండ్రా? టీఆర్ఎస్ అంట. బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే కూలిపోయిందని. పెద్దవాగు ఖమ్మం జిల్లాలో పెద్దవాగు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే కూలిపోయిందా? సుంకిశాల బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే ఊడిపోయిందా? వట్టెంలో పంపులు మునిగిపోయిన ఈ రోజు వరకు తెలుపలే, అది బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే మునిగిపోయిందా? ప్రజలు చెప్తే కూడా ఇంజనీర్లు లేదు, మీరు ఎవరు లేదు, కనీసం అక్కడ చూడడానికి కూడా పోలేదు. పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. పార్టీ మారంగానే పవిత్రత అయినట్లు కొంతమంది అయితే మరి అసలు ఏం నోవనే లేదంటున్నారు. లెక్కలతో సహా క్లియర్గా ఇక్కడ ఆధారాలతో సహా ఉన్నాయి. అసలు మీ ప్రభుత్వంలో మీ దగ్గర ఉన్నాయి కదా. రెండు వేల ఐదులో ప్రారంభించినటువంటి మీరు రెండు వేల పద్నాలుగు వరకు మీరు ఇరవై రెండు కిలోమీటర్లు ఇయర్ వైజ్గా ఉంది. ఇక్కడ ఇయర్ వైజ్గా మీకు డాటా మీ దగ్గర ఉంది. మసిగూసి మారటికాయ చేసినట్టు మీరు ఏదో చెప్తే ప్రజలు నమ్ముతారనుకుంటే రెండు వేల పద్నాలుగు వరకు మీరు రెండు ఇరవై రెండు కిలోమీటర్లు పోతే మరి రెండు సంవత్సరాల కరోనా ఉన్నా కూడా దాదాపు పన్నెండు కిలోమీటర్లు దోయింది. ఇది వాస్తవం కాదా? తోగకపోతే దాదాపు తొమ్మిది వేల మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఎట్లా ఖర్చు అవుతుంది? మీ హయాంలో అన్ని సంవత్సరాలు పనిచేసి రెండు వేల ఆరు నుంచి పద్నాలుగు వరకు అన్ని సంవత్సరాల్లో మీరు మూడు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు చేసి పనులు చేస్తే మా ప్రభుత్వ హయాంలో మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టింది. వాస్తవం కాదా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లెక్కలు ఉంటాయి కదా. ఒక ప్రభుత్వం మాట్లాడేటప్పుడు ఒక లెక్కలు ఉండాలి, అధికారులను పక్కన పెట్టుకోవాలి, లెక్కలతో సహా చెప్పాలి. ఇది అడ్డగోలు, ఇది తెలంగాణ గవర్నమెంట్, ఇది అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా? ప్రజలు చూస్తలేరా?